మనిషి నిద్రపోతున్నప్పుడు ప్రతి మనిషికి కలలు రావడం సర్వసాధారణమే. అయితే ఈ కలలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటాయి. ఈ కలలలో భాగంగా కలలో పాత ఇల్లు కనిపిస్తే అర్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారం మీరు కలలో పాత ఇంటిలో నివసిస్తున్నట్టుగా కల వస్తే అది మంచి సంకేతం. త్వరలో మీకు పాత బంధువు లేదా పాత స్నేహితుడిని కలిసే అవకాశం లభిస్తుంది. ఇది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. కలలో మీ పాత ఇంటిని అమ్మడం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు మీ జీవితంలోని బాధను వదిలేసి కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారని ఇది తెలుపుతుంది. ఈ కల ఒక శుభ సంకేతం. మీ కలలో పాత ఇల్లు పగలగొట్టినట్లుగా చూస్తే ఇది అంత మంచి కల కాదు. ఇది నష్టానికి సంకేతం. మీరు మీ కుటుంబ సభ్యుల నుండి నష్టాన్ని చవిచూస్తారు. చాలా సమస్యలను తీసుకురావచ్చు. కలలో పాత ఇల్లు మీ భావాలకు సంబంధించినది. మీరు మీ భావోద్వేగాలను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఇది సూచిస్తుంది. అంతేకాకుండా మీరు ఇబ్బందుల్లో ఉన్నారని, పూర్వీకుల నుండి సహాయం కోరుతున్నారని ఇది సూచిస్తుంది. ఈ రకమైన కల మీ భవిష్యత్తుకు అంత మంచిది కాదని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీ కలలో మీ పాత ఇల్లు అధ్వానమైన స్థితిలో ఉందని మీరు కలలు కన్నట్లయితే మీ జీవితంలో ఆనందం లేకపోవడంను ఈ కల సూచిస్తుంది. మీరు మీ జీవితంలో కొత్త అడుగు వేయాలని ఆలోచిస్తున్నారని, కానీ అలా చేయడానికి భయపడుతున్నారని దీని అర్థం. మీరు మీ జీవితంలో ఇంతకు ముందెన్నడూ చూడని ఇల్లు లేదా చాలా శిథిలావస్థలో ఉన్నటువంటి ఇంటిని మీరు కలలో చూచినట్లయితే మీరు మీ రాబోయే భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ఆరోగ్యంపై దృష్టి ఉంచి జాగ్రత్తగా ఉండాలని దీని యొక్క అర్థం.